హ్మ్.
అలా కాకుండా ఆయన దేవుళ్ళ వాడన్నారు కాబట్టి మేము దెయ్యాల వాడంటాం, లేకపోతే వేశ్యల వాడంటాం అంటే అది నీచమైనటువంటి సంబోధన కదా అది.
అవును.
అసలు ఆ పదమే నీచమైన పదం.
హ్మ్. అవును.
నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఒక కాన్సెప్టు, అమరావతి పేరుకు సంబంధించినటువంటి అప్పుడు ఓ చర్చ వచ్చిందనమాట.
హ్మ్.
అమరావతి ఎప్పుడూ కూడా దేవతల రాజధాని, కానీ నిరంతరం స్ట్రగుల్ ఫేస్ చేస్తారు దేవతలు.
హ్మ్. అవును. అవును.
ప్రతి యుగంలో ప్రతిసారి ఎవరో ఒకళ్ళు రాక్షసుల నుంచి తపస్సు చేస్తారు, వరం పొందుతారు, శివుడి నుంచినో విష్ణుమూర్తి నుంచినో వెళ్ళి వీళ్ళ ప్రతాపం ఎక్కడ చూపెట్టుకుంటారా అంటే దేవతల రాజధాని అమరావతి మీదనే.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళని చెరబడతారు, హింసిస్తారు, వేధిస్తారు, ఇబ్బంది పెడతా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ దేవుడి ఆ కాన్సెప్ట్ని గమనించి ఆయన ఇచ్చిన హామీలో నుంచి, అంటే ఆయన ఇచ్చిన వరంలో నుంచి ఉండే లూప్ హోల్ని కనిపెట్టి మళ్ళీ ఏ నారదుడు లాంటోడో లేకపోతే మళ్ళీ ఏ విష్ణుమూర్తి లాంటోళ్ళు ఎవరో ఒకళ్ళు మళ్ళీ ఇంకో కొత్త కాన్సెప్ట్ని కనిపెట్టడం, లేదా అట్లాంటి అవతార పురుషులు కొత్తగా మళ్ళీ జన్మించి వీళ్ళని రక్షించేదాకా దేవతలు చెరబడతానే ఉంటారు, ఇబ్బంది పడతానే ఉంటారు.
హ్మ్. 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 అవును. అవును.
అంటే నిరంతరం టెన్షనే రాక్షసుల దాడితో.
హ్మ్. శ్రమ, కష్టం. హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఏమన్నా తయారవుతుందా? నిరంతరం టెన్షనే పాప వాళ్ళకి. ఇట్లాంటి మాటలు.
హ్మ్.